नहीं नहीं, आप हर दिन आ, घर जाता है और रोड के बीच में क्या देखता है बोलो?
मैं आंध्र प्रदेश के मुख्यमंत्री श्री
नारा चंद्रबाबू नायडू
नारा चंद्रबाबू नायडू को नमस्ते करके बताना चाहूँगा कि आंध्र प्रदेश को अल्कोहल मुक्त कर दीजिए, अल्कोहल मुक्त, शराब नशा मुक्त कर दीजिए।
अल्कोहल, शराब,
जितना भी ये शराब को क्या बोलते हैं तेलुगु में, सारा सारा बंद कर दीजिए।
सारा सारा मंदु
इससे इससे हमारे राष्ट्र को नुकसान होने वाला नहीं है, फायदा होगा। हमारा जो यंग पीढ़ी वो खराब हो रहा है, हमारे आंध्र प्रदेश का भविष्य गटर में दिख रहा है।
వైన్ వైన్స్ అని చెప్పండి.
<laughs> देखो
ठीक है, आंध्र प्रदेश का भविष्य जो यंग्स है वो गटर में जा रहे हैं, और वो अगर पीना बंद कर देंगे तो उसके घर में आर्थिक स्थिति से भी वो मजबूत बनेंगे और अपने परिवार को अच्छी तरह से देखेंगे, उसका दिमाग भी अच्छा रहेगा और अपने राष्ट्र के बारे में सोचेंगे।
वो
आप अपने केवल राज्य का
पैसा कमाने
पैसा कमाने का स्रोत मत समझिए, हमारा आरोग्य भी देखिए। एक प्रकार से तो आप आरोग्य श्री लॉन्च करते हो, दूसरी दूसरी तरफ हमारा आरोग्य खराब हो रहा है। ठीक है, तो कोई
<laughs> क्या फायदा, పైన ట్యాప్ తిప్పేది కింద వదిలేసేది, ఇంకెందుకు ఎప్పుడు నిండేది అది?
किसी भी प्रकार का कोई फायदा नहीं है। और गुजरात में शराब बंद है तो क्या गुजरात भीख मांग रहा है?
నై.
गुजरात बहुत डेवलपमेंट कर रहा है। इसके लिए शराब सबसे पहले बंद कर दीजिए, हमारा आंध्र प्रदेश बहुत डेवलपमेंट होगा।
Wonderful, give the big hand. Wonderful షెజ్జీ, ఏక్ బార్ రుకో, పకడో.
क्लाप मारो।
Wonderful wonderful. So చూశారు కదా, ఇప్పుడు మనది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కావాలి, కానీ రోగ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలి, రొచ్చ ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే షేట్జీ చెప్పినట్టు మన భవిష్యత్తు అంతా గట్టర్లోనే ఉంది.
అక్కడ
ఎందుకంటే తాగేసి నేను కూడా చూసా ఎంతమందిని. ఇప్పుడు నేను ఏదో షాపుకు పోయాను, ఏదో కొంటున్నా, కంపు వచ్చింది హఠాత్తుగా. ఎందుకు కంపు వచ్చిందంటే వాడు గుర్రం మీద వచ్చేసాడు. ఏంటి ఏం తాగకుండా గుర్రం ఎక్కేసాడు వాడు. ఏనో గుర్రం తెలుసు కదా ఈవినింగ్ పూట.
తెలుసు సార్.
మరి నేను ఇలా చాలా అనుభవాలు ఉన్నాయి. ఎప్పుడు హైదరాబాద్ నుంచి తాడిపత్రి వెళ్దామని బస్సు ఎక్కా, నా సీట్లో ఆడెవడో కూర్చున్నాడు, గుర్రం మీద కూర్చున్నాడు వాడు. ఇప్పుడు ఆడితో మనం ఏం పెట్టుకుంటాం? Is riding on horse with lot of force, he complete the course, I don't have any source. నేను ఏం చేసి వెనక్కి పోయి కూర్చున్నా. ఏం చేయాలి మరి, ఆడితో మనం పెట్టుకోలేం కదా, తాగుబోతే ఏదవుతాం. సో కాబట్టి మంచి సలక్షణాలు కలిగినటువంటి ఆ క్యారెక్టర్ కలిగినటువంటి ప్రజల్ని తయారు చేయవలసినటువంటి నాయకులు తాగుబోతు ఎదవని తయారు చేస్తే, అనారోగ్యపు వెధవని తయారు చేస్తే, క్యారెక్టర్ లెస్ వెధవని తయారు చేస్తే నీకు మాత్రం భవిష్యత్తు ఏముంటుంది చెప్పండి?
మళ్ళీ దాన్ని కవర్ కట్టడం ఆరోగ్యశ్రీ.
అందరూ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. అది ఆలోచించండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో తెలుగులో సాగుతుంది, ముట్టికిళ్ళి జోల పాడడం అంట. ఆ మాదిరి నువ్వు ఆరోగ్యశ్రీ ఇస్తే ఎవడికి కావాలి, ఇంకోటి ఇస్తే ఎవడికి కావాలి? రా ఇప్పుడు ఇంగ్లీష్లో మాట ఏంటిది? Prevention is better than
కన్ ఏదో ఆ!
తెలుసు కదా.
ఆ! ఆ! విన్నా.
చేతులు కాలకముందే ఆకులు పట్టుకోవాలి.
ఆకలి.
అట్లా మాదిరి అసలు ఆరోగ్యశ్రీ పని లేని విధంగా, హాస్పిటల్ క్లోజ్ అయ్యే విధంగా మన పాలన ఉండాలి.
ఆరోగ్యాన్ని ఇవ్వు. రుయా హాస్పిటల్ చెప్పండి సార్ ఒకసారి రుయా హాస్పిటల్ గురించి.
చూసా చూసా వెళ్ళాను, ఆల్రెడీ రుయా హాస్పిటల్కి వెళ్ళాను, ఆడ కూడా చూసా.
జీవితం.
సో విషయం ఏంటంటే అన్ని చోట్ల రోగాలు పెరుగుతున్నాయంటే మనం డెవలప్ అయినట్టు కాదు, కిందకు పోయినట్టు. బాగా గుర్తుపెట్టుకోండి. మన ఆయు ప్రమాణం తగ్గిపోతుందంటే మనం పైకి వెళ్ళినట్టు కాదు, కిందకి వెళ్తున్నట్టు. క్రైమ్ పెరుగుతుంది, పోలీసులు పెరుగుతున్నారు, పోలీస్ స్టేషన్లు పెరుగుతున్నాయంటే మనం కిందకి వెళ్ళినట్టు. ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెరుగుతున్నాయంటే మనం కిందకి వెళ్ళినట్టు. బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి క్యారెక్టర్ కావాలి, ఆరోగ్యం కావాలి. అలాంటి లీడర్స్ని తయారు చేయండి. లీడర్ ఎవడు ఉన్నాడండి? ఒక లీడర్ని చూపించండి, క్యారెక్టర్ ఉండేవాడిని, మచ్చలేండి మచ్చలేను అంత లుచ్చాలు ఎక్కడ పడితే అక్కడ. అందుకని క్యారెక్టర్, మనం ఎలాగ చచ్చిపోతాం సార్, అరవయో డెబ్బై మహా అయితే డెబ్బై రీచ్ అయితే గొప్ప.
యాహ్!
ఇవి టెంపరీ లైఫ్ కదా సార్, టెంపరీ.
ఇప్పుడు
ఇక్కడ మనం నిలబడ్డాం, ఎంతమంది ఉన్నాను, పది మంది ఏమో ఉన్నాం, ఎనిమిది మందో. ఇప్పుడు ఎవడైనా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తాడు, ఇంకో ఐదేళ్ళకి ప్లాన్ చేస్తాడు, పోనీ పోనీ టెన్ ఇయర్స్ ప్లాన్ చేస్తాడు. ఎవడైనా వందేళ్ళకి ప్లాన్ చేస్తారా? ఏ ఎందుకు చేయడు?
యెస్.
ఉండంగా
లైఫ్ స్పాన్ తగ్గిపోయింది ఇప్పుడు.
వందేళ్ళు మనం ఉండమని కన్ఫర్మ్ కాబట్టి, మనం ఉండేది టెంపరీ లైఫ్ కాబట్టి మనం పద్ధతిగా జీవిద్దాం, క్యారెక్టర్తో జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం, ఆహ్లాదంగా జీవిద్దాం. క్యారెక్టర్ ఎవడుకుంటే వాడికి ఓటేద్దాం, క్యారెక్టర్ లేనివాడికి వేటేద్దాం. సో అందుకని క్యారెక్టర్ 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 దీన్ని బిల్డ్ చేస్తే తప్ప దేశము ప్రగతి అనేవి ఉండవు.
అగ్రీడ్.
ఈ టెంపరీగా నీకు పైసలు వస్తాయి, తర్వాత నువ్వు ఫైసలు అయిపోతావు, అందులో అనుమానం లేదు. కాబట్టి క్యారెక్టర్ బిల్డింగ్ చాలా ముఖ్యమండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఈ రాష్ట్రము దేశము భావిస్తుందో ఆ పెద్దలు మొద్దులు కాకుండా ఆ జనహితమైనటువంటి సర్వజన ఆమోదమైనటువంటి పనులు చేయాలని, ముఖ్యంగా తిరుపతిని దరిద్రం చేసి పడేశారు. మొన్న శ్రీనివాస మంగాపురం నేను ఏదో మజ్జిగ పెరుగు కొనుక్కుందామని వెళ్తున్నా, ఇట్లా టైమే ఎనిమిది తొమ్మిది వెళ్తే ఆ గుళ్ళో స్వామివారికి ఏకాంత సేవ అయిపోయింది, బయటకు వచ్చాను, ఏదో పెరుగు తెచ్చుకుందామని వస్తే అక్కడ కనపడతా ఉంది వైన్ షాప్. అక్కడ కొండ, ఇక్కడ గోపురం, మధ్యలో ఇదేంది, పైన డివైను, ఇక్కడ డివైను, మధ్యలో వైను, రోడ్డు పక్కన ఏంది దరిద్రం.
యెస్. వైను.
అది కూడా సీఎం గారి ఇంటికి వెళ్ళే దారిలో.
దారిలో ఇంకా చాలా
తిరుపతిలో ఎన్ని ఉన్నాయండి? దాదాపు రెండు వందల అరవై ఎన్నో వైన్ షాపులు ఉన్నాయి.
అక్కడక్కడ శ్రీనివాసంకి ఎదురుగా ఎదురుగా
శ్రీనివాసం ఎదురుగా ఒక వైను, అది ఎక్కడ పడితే అక్కడ వైను, ఎక్కడ పడితే అక్కడ వైన్, నో డివైను. ఇది భూలోక వైకుంఠమా, భూలోక వైకుంఠమా?
ప్రస్తుతానికి వైన్ కొంటమే.
దీన్ని ఎంత గబ్బు పట్టిస్తుందండి. అంటే దేవుడు అంటే వెంకటేశ్వర అంటే మనకి డబ్బులు ఇచ్చేవాడే తప్ప మనం ఆయన పట్ల ఎటువంటి గ్రాటిట్యూడ్ చూపించాం.
తిరుపతిని తిరుపతిలో
వాడుకో వాడుకో అన్నమయ్య చెప్పాడు, దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి అని అన్నమయ్య దాచుకో అంటే ఈ దరిద్రులు దోచుకో దొరికినంత దోచుకో అంట.
దోచుకో. దోచుకో.
ఏం పర్లేదు, దాచుకున్నోడు దోచుకున్నోడు ఇద్దరు కూడా సర్వనాశనం అయిపోతారు. ధర్మం లేనివాడు నశించిపోతారు. ఒక్క ముక్క గుర్తుపెట్టుకోండి, పాముకి చాలా గుడ్లు పుడతాయి, పాముకి చాలా గుడ్లు పెడుతుంది. అలాగే నక్క చాలా పిల్లల్ని కంటుంది. ఇలాంటి కీటకాలు చాలా చాలా పిల్లల్ని కంటాయి. కానీ ఆవు ఒక్క పిల్లనే కంటది.
చాలు.
ఒక్క పిల్ల ఉంటుంది, ఆవుల మందలు ఉంటాయి, నక్కల మందలు ఉండవు, పాముల మందలు ఉండవు.
ఆ! అవును.
ఎందుకంటే అది అధర్మంగా పుట్టింది, ఆ ఆ పామే తినేస్తుంది, ఆ సంతతి నశించిపోతుంది.
ఒంటరిగానే ఆ!
కాబట్టి మీ సంపద నశించిపోతుంది, ఆ సంతతి నశించిపోతుంది. ధనం కావాలండి, అది ఉప్పు లాంటిది, ఎంత కావాలో అంత కావాలి. ఆ ధనం కోసం నియమాన్ని నీతిని పక్కన పెట్టి క్యారెక్టర్ని తప్పి వెదవ బతుకు బతకండి. ఉన్న నాలుగు రోజులు నరసింహంలా బతకండి, సీమసింహంలా బతకండి, గ్రామసింహంలా బతకండి. హరి ఓం తత్సత్. Thank you very much.